రే, నా ఆయుసు గట్టిరా. నా జాతకంలో నూట రెండేళ్లని ఏసుంది. నా తాత ముత్తాతలందరూ కూడా నూట ఏడు క్రాస్ చేశారు. మా నాన్న నూట రెండు వరకు ఉన్నాడురా. వెళ్ళి పని చూడండిరా.
అత్తయ్య, నేను నైట్ రావడానికి లేట్ అవుతుంది. పంతులు గారిని కలిసి వద్దాం అనుకుంటున్నా. అమ్మాయి చదువు ఈ సంవత్సరం ఫినిష్ అవుతుంది కదా, వచ్చే ముహూర్తంలోనే పెళ్లి చేసేద్దాం అనుకుంటున్నా. మా ఆఫీసులో ఒక కుర్రాడు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉంటున్నాడు. మంచి కుర్రాడు. జాతకాల మట్టుకి కలిసాయనుకో, అంతా మనం చేసిన పుణ్యమవుతుంది.
వెంటనే రమ్మంటే ఎలా వస్తారు? మీ నాన్నతో మాట్లాడి కొంచెం టైం అడుగు.
కొంచెం టైం అంటే?
ఓ మూడు నెలలు నాలుగు నెలలు అడిగి చూడు.
నాలుగు నెలల తర్వాత ఏం చేస్తావు? లవ్ చేసే ముందు అంత డ్రామా చేసా, ఇప్పుడు ఏం చేస్తావో తెలీదు. వెంటనే వచ్చి మా నాన్నతో మాట్లాడు. ఏంటి అర్థమైందా?
రే, బయలుదేరండిరా, పదండి.
ఒక మంచి కుటుంబంలో పెళ్లి చేసి పెట్టానంటే నేను నెమ్మదిగా చనిపోతాను. కానీ అదంతా జరగదని ఆ బ్రహ్మ నా తలరాత రాసేశాడు.